Welcome to the Crime Counter News India Channel. భూ కబ్జా ఘటన, పోలీసుల మీద రాళ్ల దాడి. హైదరాబాద్ miyapurలోని హెచ్ఎంటి రోడ్డు వద్ద ఉన్న హెచ్ఎండిఏ ప్రభుత్వ భూమిలో ఉన్న భూమిని ఎవరికి నచ్చినట్లు వారు తీసుకోవచ్చని వీడియో వైరల్ కావడంతో దాదాపు 2000 మందికి పైగా వచ్చి కబ్జా చేశారు. హెచ్ఎండిఏ అధీనంలో ఉన్న ప్రభుత్వ స్థలాన్ని వదిలేసి వెళ్లాలని పోలీసులు మొరపెట్టుకున్న వినకుండా పలువురు రాళ్ల దాడి చేశారు. దీంతో స్థలం వదిలేసి వెళ్తున్నారు.
అరే అమ్మ, ఇక్కడ అనిపిస్తుంది.
పెద్ద పెద్ద రాళ్ళు.